నిర్మల్ జిల్లా బైన్స పట్టణ పద్మశాలి సంఘం తరపున మూదోలు ఎమ్మెల్యే రామారావు పటేల్ కిషాన్ గల్లీలోని అయ్యప్ప టెంపుల్ పక్కకు భక్త మార్కండేయ మందిరం కొరకు నలభై లక్షల నిధులను ఎమ్మెల్యే చొరవతో దేవాదాయ శాఖ మంజూరు చేశారు మూదోలు ఎమ్మెల్యే రామారావు పటేల్కు పద్మశాలి సంఘం తరపున సన్మాన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కాశీరాం వెంకటేష్ సాధుల కృష్ణదాస్ శివకుమార్ హనుమాన్లు ధర్మపురి రాములు సోమేశ్ మధు దత్తు సాయన్న కోటేశ్వర్ రాందాస్ మోహన్ మురళి గోపాల్ నారాయణ నరసయ్య పోషెట్టి పద్మశాలి సంఘం పాల్గొన్నారు గారు ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారికి కలిసి వెళ్ళి మన పెండింగ్ ఉన్నది దాన్ని వారికి విన్నవించడం జరిగింది ఆమె కూడా వెంటనే స్పందించి మనకు వెంటనే పనులు స్టార్ట్ చేసుకుని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది దీనికి మన బహింక్ష పట్టణ పద్మశాలి బంధువులు అందరూ కూడా రామారావు పటేల్ గారికి రుణపడి ఉంటాము వారికి ధన్యవాదాలు ఇంటర్నెంట్ కూడా ఎలక్షన్ కూడా వారు మన దగ్గరికి వచ్చిండ్రు ఆ టైంలో కూడా మనం క్లియర్ చెప్పడం జరిగింది మాకు ఏం అవసరం లేదు మాకు ఫీచర్లో పనులు చేయండి మా పద్మశాలి కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ వారికి ఏ ఆపద వచ్చినా మీరు ఆదుకోవాలని చెప్పేసి అప్పుడు కూడా విన్నవించడం జరిగింది వారు అప్పుడు కూడా అదే విధంగా నేను తప్పకుండా మీకు అండగా ఉంటాను అని చెప్పిండు చెప్పిన విధంగానే వెంటనే ఆర్డర్ తీసుకొని రావడం జరిగింది వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా వారికి రుణపడి ఉంటాము